ఇది మా మామ పడింది ఇది. ఆల్రెడీ ఒక చేప కటింగ్.
చెప్పు బాబాయ్. నమస్తే చెప్పు. ఇంతకు ముందు ఒక చేప కటింగ్ చేసాడు బాబాయ్. ఇప్పుడు ఇది ఈ రెండో చేప ఇది.
బాగుందా?
బాగున్నాయి.
కృప, నువ్వు ఆ చేతులు వేసుకునేట నాకుతుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. కానీ కానీలే.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఇంట్లోకి చింత చిగురుతో చేపలు అయితే చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. చింత చిగురు అంటే నిన్న మొన్న పడిన వర్షాలకైతే చింత చిగురు పచ్చగా ఊరంతా వచ్చేసింది. అందుకని దాన్ని చూడగానే చేపలు చేస్తే చాలా బాగుంటుందని ఒక ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియోకైతే వెళ్ళిపోదాం.
ఇది మా మామ పడింది ఇది. ఆల్రెడీ ఒక చేప కటింగ్.
చెప్పు బాబాయ్. నమస్తే చెప్పు. ఇంతకు ముందు ఒక చేప కటింగ్ చేసాడు బాబాయ్. ఇప్పుడు ఇది ఈ రెండో చేప. ఇది కటింగ్ చేసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మన చేప ఉంటుంది. ఇది మా ఆయన చేసేస్తాడు.
కుండి కావాలి మామ కోసేదానికి. Cut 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 mutton గుద్దినట్టు. ఇలాంటి షాకులు ఆడేటప్పుడు చెయ్యిలు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. దీంట్లో వేసేస్తున్నా. అట్ట వేయాలి ఈసారి ఊరగాయ.
చక్రాలు చక్రాలు.
దీని లోపల ఇదిగో ఉంది బ్లాక్ ఉంటుంది చూడా, దాన్ని తీసేసుకోవాలట. తీసేసుకుంటే బాగుంటుంది. ఆనాకు తీద్దాము. దానికి చేప చూడండి ముక్క బాగుందా?
బాగున్నాయి.
ఇటన్నా గట్టిగా చూడు పిల్లే. ఒరే, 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 ఒరే.
ఫ్రెండ్స్, ముక్కల్ని ఈ విధంగా శుద్ధంగా నీట్గా చేసేసుకున్న తర్వాత ఉప్పేసి కడిగేసుకుంటున్నానండి. ఉప్పేసి అయితే నీట్గా తోమేసుకుంటున్నాను. ఉప్పేసి తోమిన తర్వాత ఒకసారి ముక్కలైతే నీట్గా కడిగేయాలండి. ఇలాగా నీట్గా కడిగేసుకుంటాం అనమాట చేపలు.
ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేప నీట్గా కట్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ నా అలవాటు ప్రకారంగా అయితే నీట్గా కడిగి కూర అయితే కలిపి చేసుకుంటా. కారం వేస్తున్నా. పసుపు. నూనె కొద్దిగా వేస్తున్నా. కల్లుప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ కలిసేట్టుగా కలిపేసుకుంటా.
ఫ్రెండ్స్, ఉప్పు కారం అయితే ముక్కలు బాగా పట్టించేసాను. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు పోస్తున్నా. చేపల పులుసు పెట్టడానికి నేనైతే పెద్ద కడాయి తీసుకున్నాను. ముందుగా కడాయి అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నా. కడాయి అయితే కాగింది. ముందుగా నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా ఆవాలు వేస్తున్నా. మెంతులు కొద్దిగా వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా వేస్తున్నా. ఆవాలు అయితే చిటిపటలాడేసాయి. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేస్తున్నా. ఎర్రగడ్డలు త్వరగా ఎర్రగా మెత్తగా రావడానికి కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. కరివేపాకు వేస్తున్నా. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ వేస్తున్నా. టమాటా ఎర్రగడ్డ కొంచెం అయితే మెత్తబడ్డాయి. ఇప్పుడు ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చింత చిగురునైతే నూనెలో వేస్తున్నా. ఫ్రెండ్స్, చింత చిగురు అయితే ఉడికిపోయింది నూనెలో. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చేప పులుసునైతే తిరగమాతలో పోసేస్తున్నా.
ఫైనల్గా మామిడి దెబ్బలు వేస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్, చేపలుసు అయితే కొద్దిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు కొద్దిగా దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడి అయితే చేప పులుసులో చల్లుతాను.
అదిరిపోతుంది వాసన. సూపర్గా ఉంది స్మెల్. దాని కూర ఎట్టుంటుందో చూడాలి.
ఉప్పు సరిపోయిందా లేదా అని ఇప్పుడే ఒకసారి చూస్తాను. చాలకపోతే మళ్ళీ వేసుకోవడానికి.
కృప, నువ్వు ఆ చేతులు వేసుకునేట నాకుతుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కానీ కానీలే.
చూడు, ఉప్పు సరిపోయింది.
చూస్తాలే, నీకు ఎలాగొంది చెప్పు.
కొంచెం అయితే ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కొంచెం వేసుకుంటాను, అన్నంలోకి సరిపోద్ది. ఇప్పుడైనా సరిపోయింది, అన్నంలోకి అయితే కొంచెం తక్కువ అవుద్ది, అందుకని కొంచెం అయితే వేస్తున్నా. కల్లుప్పు కొంచెం తగ్గింది, ఇందుకు కొద్దిగా వేస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా.
ఫ్రెండ్స్, కృప చేసిన చింత చిగురు చేపల కూర ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి చెప్పేస్తానండి. ఆహా, ఈరోజు
బా, ఎర్రగా కనిపిస్తుంది.
కలర్ చూడండి, అద్దిరిపాల, చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లో సవాల్ ఏంటంటే ముక్క ఇరక్కుండా ఎత్తాలి.
పులుసు
బాగా ఉడికిపోయిందండి, ఆయిల్ అంతా బాగా తేలిపోయింది. మామిడి దబ్బ కొంచెం చల్లారిందిలే కూర, చేపల కూర అనేది చల్లారే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ టేస్ట్ అనమాట.
చల్లారిన తర్వాత
తెల్లారి, మరీ ఎక్కువ రోజులు కాదు. చిక్కంగా తినాలి చేపల కూర కలుపుకొని. చూడండి. ఘాటుగా ఉంది కృప.
కారం బాగా పోసా. చేపల కూరకి కారం పులుపు ఉండాలి.
అటు ముక్క కూడా బాగా ఉడికింది. ఏమైనా మన చెర్ల చేప టేస్టే టేస్ట్. అబ్బా, చూడండి. దీని ఒక్కరవ పులుసు అంటే కొద్దిగా అన్నంలో పెట్టి బ్రహ్మాండంగా ఉంది. నెల్లూరు స్టైల్లో చేప కోసేది, క్లీన్ చేసేది, ఇలాగ వండేది సూపర్ అంటే సూపర్గా ఉందండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.